Bloody capitalism.
Up up socialism.
జోహార్లు అమరవీరులకు.
జోహార్ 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 సీతారాం ఏచూరి గారికి, జోహార్ సీతారాం ఏచూరి గారికి, అమర్ హై సీతారాం ఏచూరి, అమర్ హై సీతారాం ఏచూరి, జోహార్ సీతారాం ఏచూరి గారికి. సభలో ఆయన మాట్లాడుతున్న సందర్భంలో అనేక సమస్యల మీద ఆయన వివరించినటువంటి అంశాలని, ఈవెన్ అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, అంటే యూపీఏ ప్రభుత్వం సిపిఎం పార్టీ లైజాన్లో ఉండటంలో సీతారాం ఏచూరి గారి యొక్క కృషి అద్భుతం. అట్లా మన దేశంలో నేను అంటే రాష్ట్ర మహాసభలు, ఆల్ ఇండియా మహాసభలు జరిగిన సందర్భంగా వెళ్ళినప్పుడు విదేశీ ప్రతినిధులు ఎక్కువ మందిని హాజరుపరిచే దాంట్లో ఆ రకంగా కమ్యూనిస్టుల యొక్క ఐక్యత, ప్రపంచ కార్మిక వర్గం వర్ధిల్లాలి అనే నినాదం ఏదైతే ఉందో, ప్రపంచ కమ్యూనిస్టుల్ని ఐక్యం చేసే దాంట్లో ఒక మంచి కృషి చేసినటువంటి వ్యక్తి సీతారాం. ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టే దాంట్లో ఆయన కృషి కూడా ఉన్నది. ఈ దేశంలో ఉపాధి హామీ పథకం రావటంలో ఆయన పాత్ర కూడా ఉన్నది. అట్లా అనేక అంశాలు, అట్లాగే ఈ ఏదైతే అటవీ హక్కుల చట్టం, గిరిజనులకు సంబంధించినటువంటి దాంట్లో అటవీ హక్కుల చట్టాన్ని సాధించే దాంట్లో ఆయన పాత్ర ఉన్నది. ఇట్లాంటి అనేక అంశాలు పేదలకు సంబంధించినటువంటి, అట్లాగే ఈ 2013 ఏదైతే భూమి సంబంధించినటువంటి చట్టాలు తీసుకొచ్చిందో, భూ హక్కు చట్టాలని, దాని ఏర్పాటులో కూడా ఆయన పాత్ర అంటే అది ఇట్లాంటి అనేక పథకాల్ని రైతులకి ప్రజలకి ఉపయోగపడేటువంటి అంశాలని ఏర్పాటు చేసే దాంట్లో, ప్రభుత్వాల్ని ఒప్పించటంలో, ప్రజలకి ఉపయోగపడే విధానాల్ని రూపకల్పన చేసే దాంట్లో ఆయన చేసినటువంటి కృషి గొప్పది. అట్లా అంటే ఒక ఆయన వ్యక్తిత్వం కూడా ఐఏఎస్ ప్రిపేర్ అయినటువంటి వ్యక్తి, ఒక ఉన్నత స్థానంలో చేరుకోగలిగినటువంటి వ్యక్తి, ప్రజలకు సేవ చేయాలి, అట్టడుగు వర్గాల పేదలకు సేవ చేయాలనేటువంటి ఆలోచనతోటి సిపిఎం పార్టీలో మొదటి నుంచి నిలదొక్కున్నటువంటి ఆయన. రెండవది, ఆయన ఏదో మధ్యలో వచ్చినటువంటి వాడు కూడా కాదు, చదువుతున్న దశలోనే విద్యార్థి సంఘం నాయకుడిగా ఎదిగి ఆ జేఎన్యూలో కానీ మిగతా యూనివర్సిటీ సంబంధించినటువంటి దాంట్లో అధ్యక్షుడిగా పోటీ చేసి గెలిచినటువంటి వ్యక్తి. అంటే మొదటి నుంచి కమ్యూనిస్ట్ భావజాలాన్ని, వామపక్ష భావజాలాన్ని పుణిపుచ్చుకున్నటువంటి వ్యక్తి సీతారాం ఏచూరి గారు. అట్లా ఆయన అనేక సేవలు ప్రజలకు ఉపయోగపడే దాంట్లో కృషి చేసిండు. ఈ దేశంలో కమ్యూనిస్టుల యొక్క వాతావరణం తగ్గిపోతున్నటువంటి సందర్భంలో కూడా సీతారాం ఏచూరి గారు ఏదన్నా ఇంటర్వ్యూ ఇచ్చి ఉన్నదన్నా, సీతారాం ఏచూరి గారు ఏ డిబేట్లో పాల్గొంటున్నారంటే ప్రధానంగా మేధావులు దాని మీద కాన్సన్ట్రేట్ చేసేటువంటి పరిస్థితి. ఈ దేశంలో ఉన్న అతి కొద్ది మంది మేధావుల్లో అటు ప్రకాష్ కరత్ గారు కానీ, ఆ సీతారాం ఏచూరి గారు కానీ, అట్లాగే రాజా గారు కానీ, ఇట్లాంటి కొద్దిమంది ఏదైతే వామపక్ష భావజాలంతో ఉన్నటువంటి మేధావుల్లో ఒక మంచి గుర్తింపు కలిగినటువంటి వ్యక్తి సీతారాం ఏచూరి గారు. సరే, మనిషి పుట్టడం చావటం సర్వసాధారణమైన, ఇప్పుడు చనిపోయేటువంటి వయసు కాదు, ఏమైనా అనారోగ్యం ఆయన వెంటాడింది, ప్రయత్నాలు జరిగినాయి, అటు డాక్టర్లు కానీ అట్లాగే పార్టీ కానీ కొంత ప్రయత్నం కృషి చేసినప్పటికీ ప్రాణాలు కాపాడుకోలేకపోయినాం. కానీ ఆయన ఏదైతే ఆశయం ఉందో, ఈ దేశంలో ఏదైతే ఇప్పుడున్నటువంటి వ్యవస్థని కూల్చి సమాజాన్ని నిర్మించాలా, దోపిడీ లేనటువంటి వ్యవస్థని నిర్మించాలా, అందుకోసం ప్రధానంగా యువతని ఆకర్షితం చేయాలనేటువంటి ఆలోచనతోటి ఆయన పార్టీ నిర్మాణానికి సంబంధించినటువంటి అనేక మార్పులు చేర్పులు రావటంలో కూడా ఈ ఇటీవల కాలంలో గత 2 మహాసభల నుంచి చర్చ పెట్టి ఆ రకంగా పార్టీ యంత్రాంగాన్ని కూడా ఒప్పించినటువంటి వ్యక్తి. అంటే యూత్ తగ్గిపోతున్నారు కాబట్టి యువకుల్ని ప్రోత్సహించాలా, సామాజిక వర్గాల్ని ప్రోత్సహించాలనేటువంటి ఆలోచనతో కూడా అనేక సంస్కరణల్ని పార్టీలో, ఇంటర్నల్ పార్టీలో కూడా తీసుకొచ్చినటువంటి వ్యక్తి. అట్లాంటి వ్యక్తి చనిపోవటం కూడా ఒక రకంగా సిపిఎం పార్టీ ఉద్యమానికి కొంత ఇబ్బంది కలిగినటువంటి మాట వాస్తవం. అట్లాగే ఓవరాల్ కమ్యూనిస్ట్ పార్టీకి కూడా అది నష్టమే. ఏమైనా దీని నుంచి మనం మన పోరాటాల ద్వారా మాత్రమే అధిగమించగలుగుతాం. ఆ రకమైనటువంటి ఆలోచనతోటి మనం కూడా ప్రయత్నం చేయాలని సీతారామ ఏచూరి గారి యొక్క మరణానికి పార్టీ జిల్లా కమిటీ పక్షాన, నా పక్షాన మరొకసారి సంతాపం ప్రకటిస్తూ జోహార్లు అర్పిస్తూ సెలవు.